Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Next వచ్చేసి ప్రికాషన్స్ అండి. ఎలాంటి సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ చూస్ చేసుకున్నా కూడా ప్రికాషన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నిద్ర compulsory eight to nine hours reproductive health మంచిగా ఉండాలంటే పది లోపల పడుకోవాలండి. Ten o'clock to six o'clock వరకు రేంజ్ పెట్టుకుంటే మాత్రం హెల్త్ అనేది చాలా బెటర్ అవుతుంది. PCOD అయితే రివర్స్ కూడా అవుతుంది. లైఫ్ స్టైల్ అంటే మంచిగా ఫుడ్ తినడము, మంచిగా వర్కౌట్ చేయడము, వైటమిన్ డి లెవెల్స్ కాన్స్టెంట్గా చెక్ చేయించుకుంటే ఎండకి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల మన హెల్త్ అనేది మంచిగా మెయింటైన్ అవుతుంది. అలాగే ఫుడ్లో ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకుంటూ, ప్రోటీన్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకుంటూ, carbohydrates, processed and ultra saturated foods అంటే ఇట్లాంటి చిప్స్ కానీ, లేదు అని అంటే ప్యాక్డ్ ఫుడ్స్ కానీ, ప్యాక్డ్ టిన్స్ కానీ, ప్యాక్డ్ బెవరేజెస్ కానీ కన్జ్యూమ్ చేయకుండా ఉండడం వల్ల, వర్కౌట్స్ చేసుకుంటూ మంచిగా స్లీప్ ఉంటే మటుకు చాలా మటుకు వరకు ఈ డిసీజెస్ అనేది మనం కంట్రోల్ చేయగలుగుతాం. మీరు కనుక PCOD కానీ PCOS తో కానీ సఫర్ అవుతుంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, ఒకటి in person consultation option. In person అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మమ్మల్ని ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చండి. అది కాకుండా మీరు దూరంగా ఉంటే ఆన్లైన్లో ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కనెక్ట్ అవ్వచ్చు. వన్స్ కనెక్ట్ అయిన తర్వాత, డాక్టర్ కన్సల్టేషన్స్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే అడగడం జరుగుతుంది. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మాకు పంపించాల్సి ఉంటుంది. అండ్ కేస్ తీసుకొని ఇన్వెస్టిగేట్ చేసి కాజెస్ ఫైండ్ చేసిన తర్వాత మెడిసిన్ ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక మీరు ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, and apart from that ఎక్కడ గ్లోబ్లో ఉన్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. ఇందాక వరకు మనం PCOD PCOS లో హోమియోపతి ఎలా మంచిగా పనిచేస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎలా మనకి రెగ్యులరైజ్ చేస్తుందని చూసుకున్నాం కదండి. మరి హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ అనేది క్లియర్ గా ఫాలో అవుతాం. ఒకటి హై సక్సెస్ రేట్స్. ఈ వీడియో చేయడానికి కారణమే మన దగ్గరకు వచ్చిన పేషెంట్స్ మంచి సక్సెస్ రేట్ అండ్ దాంతోపాటు వాళ్ళు కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగిన ప్రతిదాన్ని మేము నోట్ చేసుకొని ఎవరెవరైతే ఎలాంటి వాటితో బాధపడుతున్నారో దాని మీద మనం వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో మంచి సక్సెస్ రేట్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే మీకు మాకు మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాగా మీ డిసీజ్ రన్ అవుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And also personal care at Fidicus Homeopathy. Personal కేర్లో మీకు ఎలాంటి అపోహలు ఉన్నా, ఎలాంటి భయాలు ఉన్నా వాటన్నిటిని మేము ఎడ్యుకేట్ చేసి మీకు ఎలాంటి లైఫ్ స్టైల్ అయితే సెట్ అవుతుంది అనేది క్లియర్గా మీకు చెప్పి మీకు మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుందండి. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.